ఆహారం విషతుల్యమవుతోంది, ఆరోగ్యం నాశనమవుతోంది. ఏం తినాలన్నా దిగులే. సాగులో పెరిగిపోతున్న రసాయనాల వల్ల ఆరోగ్యకరమైన ఆహారం లభించడమే కష్టతరమవుతోంది. కెమికల్స్కు దూరంగా ప్రకృతి ఒడిలో పంటల సాగు జరిగినప్పుడే రైతుకు మంచి ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం. ఇదే లక్ష్యంతో ప్రకృతి సాగుతో ముందుకు కదులుతున్నారు పెద్దపల్లి జిల్లా రైతు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. రసాయన ఎరువుల వినియోగంతో పెట్టుబడులు పెరగటమే తప్ప రైతుకు మిగిలిందేమీ లేదు. పంట చీడపీడల బారిన పడి నష్టాలను మూటగట్టుకోవడమే తప్ప లాభం లేదు. ఇదే విషయాన్ని గుర్తించిన రైతులు ప్రకృతి సాగుబాట పయనిస్తున్నారు. రసాయన ఎరువులకు ధీటుగా పంట దిగుబడిని సాధిస్తున్నారు. మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. అదే ప్రకృతి విధానంలో పంటలు సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు అభ్యుదయ రైతు సుధాకర్.
పెద్దపల్లి జిల్లా సుల్తానా మండల్ మియాపూర్ గ్రామానికి చెందిన రైతు నలువల సుధాకర్ 2009లో వ్యవసాయం ప్రారంభించారు. హానికరమైన కెమికల్స్ వాడకమే లేకుండా ఒక ఆవును కొనుగోలు చేసి పూర్తి ప్రకృతి విధానంలో పంట సాగు చేపట్టాడు. మొదట 10 గుంటల్లో సాగును ప్రారంభించిన సుధాకర్ 2013 నుంచి 5 ఎకరాల్లో పూర్తిగా ప్రకృతి విధానంలో వరి సాగు చేస్తున్నాడు. సుధాకర్కు 10 ఎకరాల పొలం ఉంది. అదంతా పూర్తిగా చౌడుబారిపోయింది. ఈ నేలలో ఏదైనా పంట వేస్తే అసలు మొక్కే వచ్చేది కాదు. కాని ప్రకృతి వ్యవసాయం వల్ల మంచి పంట దిగుబడి వస్తోంది. నీరు కూడా తక్కువగా పడుతోంది. వానపాముల వృద్ధి జరుగుతోంది. నేలలో పోషకాలు పెరుగుతున్నాయి. ప్రకృతి వ్యవసాయంలో పప్పుల పిండి అవసరముంటుంది. వీటిని మార్కెట్ నుంచి కొనుగోలు చెయ్యకుండా ఖరీఫ్లో వేసిన వరికోత పూర్తయిన తర్వాత 5 ఎకరాల్లో శనగ పంటను వేశారు. ప్రస్తుతం పంట పూత దశలో ఉంది. ఎకరానికి 5-6 క్వింటాళ్ల శనగ దిగుబడొస్తుంది. ఇందులో సాగుకు కొంత తీసుకున్నా మిగతా పంటను అమ్మడం ద్వారా మంచి ఆదాయం వస్తుందని రైతు చెబుతున్నాడు.
నేను 2009లో హరిద్వారు పోవడం జరిగింది యోగా ట్రైనింగ్ కోసం. పోతే అక్కడ పతాంజలి యోగా గురు రామ్దేవ్ బాబా వచ్చేసి కొన్ని వందల ఆవులతోని ప్రకృతి వ్యవసాయం చేయడం చూసినాం అక్కడ. అది చూసి ఆయన ఒక సాధు వందల ఆవులతోని వ్యవసాయం చేస్తాడు, మనం వ్యవసాయదారులం, రైతులం, మనం ఒక ఆవుతోని వ్యవసాయం మన వ్యవసాయం మనం చేయలేమా అనే ఉద్దేశంగా మేము 2009లో ఒక ఆవును కొనుక్కొని ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టడం జరిగింది. దానికి ప్రభుత్వ యంత్రాంగమైన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళను అడిగినాం, ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేస్తామంటే అది ప్రభుత్వ పరంగా దానికి ఏమైనా నష్టం జరిగితే మేము ఏం చేయలేదు అది ఇది అని అన్నారు. అంటే సరే వాళ్ళ మీద ఆధారపడకుండా మేము ఫస్ట్ 10 గుంటలు స్టార్ట్ చేసినాం. నాకు 10 ఎకరాల వ్యవసాయం ఉన్నది. 10 గుంటల స్టార్ట్ చేసి తర్వాత 20 గుంటలు స్టార్ట్ చేసిన, తర్వాత 20 గుంటల తర్వాత మళ్ళీ సంవత్సరం ఎకరం చేసిన, ఎకరం పై మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత 2 ఎకరాలు చేసిన. ఇట్లా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ పోయినా. ఇప్పుడు 2012 నుంచి నాకు 10 ఎకరాల వ్యవసాయం ఉన్నది, 5 ఎకరాల వరి పొలం ఉంటుంది. 5 ఎకరాల వరి పొలం వచ్చేసి నేను 2012 నుంచి కంప్లీటు ప్రకృతి వ్యవసాయం చేస్తాను. మనకు ఒక ఎకరంలో పంట తీయాలంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మనకు కేవలం ఒక ఎకరంలో పంట తీయాలంటే 50 కిలోల పెండ, 50 లీటర్ల ఆవుమూత్రం సరిపోతుంది. ఎందుకంటే ముందుగాలు మనకు వాళ్ళు చెప్పినప్పుడు మేము సుతం నమ్మలేదు, ఇది మనం 10 బండ్ల పెంట పెడితేనే పడతలేదు, 50 కిలోల పెంట ఎత్తే 50 లీటర్ల మూత్రం పోతే అసలు ఎకరంలో దీనికి ఎనర్జీ ఎట్ట వస్తుంది, పంట ఎట్ట పండుతుంది అనే ఉద్దేశంగా మేము మొదలుపెట్టి దాన్ని అంటే మనకు విత్తనాలు అనేది కర్మాగారాలలో వండాయి, సైన్స్ అనేది ల్యాబులలో అభివృద్ధి చెందది, క్షేత్రస్థాయిలోనే అభివృద్ధి చెందుతుంది. అయితే ఈ ల్యాబుకు పోకుండా మేము ఎక్కడ టెస్ట్ చేయకుండా మా పొలాన్నే మేము వ్యవసాయ క్షేత్రాన్ని ఒక ల్యాబ్గా ఉపయోగించుకొని దీంట్లోనే టెస్ట్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్గా ఇప్పుడు మొత్తం చేయడం జరుగుతుంది. మనకు ప్రకృతిలో ఏ జీవి బ్రతకాలన్నా, ఏ మనిషి ఆరోగ్యంగా ఉండాలన్నా, ఎవరైనా మంచిగా ఉండాలని అంటే కేవలం అది రైతుతోనే సాధ్యమవుతుంది. ఎందుకనంటే దాన్ని ఇప్పుడు రైతు ఏంటంటే దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఏంటంటే రైతు విషం తిని ఇంకోళ్ళకు విషం పెట్టడం జరుగుతుంది. దాంతోనే ఆ విషపూరితమైన ఆహారం తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో మనకు చరిత్ర అనేది చరిత్రహీనమయ్యే పరిస్థితిలో ఉన్నది. ఆ కెమికల్ ఉత్పత్తులు సేవించడం వల్ల ఏంటంటే మనిషి యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. కాకపోతే దాన్ని ఏర్పడది స్లోగా. ఈ మద్యం అనేది ఏంటంటే తాగిన వాళ్ళు వెంటనే బిహేవ్గా ప్రవర్తిస్తారు. ఈ ఆహారం అనేది తీసుకున్న కొద్దీ ఏంటంటే మనిషిలో వేరే ప్రవర్తన వస్తుంది. ప్రవర్తన వచ్చినప్పుడు వాడు శారీరకంగా సహకరించలేడు, మానసికంగా బాగుండలేడు. అందుకనే దీని మీద ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టి రైతులకు ఈ పరంపరాగత కృషి వికాస్ యోజన అనే పథకం 100% కనుక ప్రజల రైతులకు కనుక అందిస్తే రైతులందరూ ప్రకృతి వ్యవసాయం చేస్తారు, చేసి వచ్చే జనరేషన్ని మంచిగా ఆరోగ్యంగా ఉండేటట్టు ముందుకు తీసుకెళ్తారు.
పత్తిని తీసి 5 ఎకరాల్లో మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న పంట కూడా మంచి దిగుబడిని ఇస్తుంది అంటున్నారు. వ్యవసాయ క్షేత్రాన్ని ప్రయోగశాలగా మార్చారు సుధాకర్.
ప్రకృతి విధానంలో మొదటి ఏడాది దిగుబడి తగ్గింది. దీంతో మొదట్లో తోటి రైతులు హేళన చేసేవారు. ఆ తర్వాత మూడో సంవత్సరం నుంచి రైతు మంచి దిగుబడిని సాధించారు. దీంతో తోటి రైతులు ఈ సాగువైపు మళ్లుతున్నారు.
కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే మనకు ఒక ఎకరం, ఎకరంన్నర పొలం పారుతుంది, ఇంట్లో వచ్చేసి 2 ఎకరాల పొలం పారుతుంది. ఎందుకంటే నీళ్లు తక్కువ తీసుకుంటుంది. మనకు ఈ కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే మొత్తం అది మందులు వేసి వేసి మొత్తం బాగా అది సౌడు వారిపోయి ఏమవుతుంది అంటే ఎక్కువ నీళ్ళు తీసుకుంటాయి, బాగా దాంట్లో ఏది ఉప్పు లవణాలు అనేవి పెరిగిపోయి దిగుబడి తక్కువ వస్తుంది. ఇది దిగుబడి యాజ్ it ఈజ్గా బరాబర్ వస్తుంది. బరాబర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనకు ఈ సాత్విక ఆహారం కనుక మనం ఫ్యూచర్ జనరేషన్కి ఇస్తే ఏంటంటే వాళ్ళు చెప్తానుగా మళ్ళీ పదే పదే, ఎందుకంటే మంచి ఆలోచన శక్తి మారిపోతుంది. చదువుకున్న వాళ్ళు ఎందుకు వస్తారంటే వాళ్ళకు తెలుస్తుంది ఈ మనం అసలు చదువుకుంటే ఏంటంటే మన కుటుంబం మన పిల్లలేమే బతుకుతాం, మనం వ్యవసాయం చేస్తే ఇంకో కుటుంబాన్ని ఇంకోళ్ళ పిల్లలను బాగు చేస్తామనే ఉద్దేశంగా వాళ్ళు మంచి ఆలోచనలతో వస్తారు తప్ప ఏదో దిగుబడి ఎక్కువ తీసుకొని మంచి లాభాల కోసం అని కాదు. అందుకనే రైతు అనేటోడు ఏంటంటే ప్రకృతిలో ప్రతి జీవిని దాని యొక్క దేహ దారుఢ్య నిర్మాణాన్ని ఉత్పత్తి చేసే వ్యక్తి. దేహ దారుఢ్యం అనేది మంచిగా తయారు కావాలని అంటే దానికి మంచి ఆహారం ఇవ్వాలి. మంచి ఆహారం ఇవ్వాలంటే ఎవరితో సాధ్యమవుతుంది అంటే రైతుతోనే సాధ్యమవుతుంది, అది ఎవరితో సాధ్యం కాదు. నేలలో వచ్చేసి ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవి చేస్తాం. మీద స్ప్రేయింగు మనకు ప్రకృతి వ్యవసాయం అని చెప్పినాక ప్రకృతిలో దొరికేటియే. అంటే ఇప్పుడు వేపాకు ఉన్నది, వేపాకు, రాలాకు, ఉమ్మెత్త, తులసి, జిల్లేడు, ఆయిలాకు, తక్కలాకు, అంటే ఒక 10-15 రకాల ఆకులు, పచ్చిమిర్చి, పొగాకు, ఇవన్నీ ఒక డ్రమ్ములు వేసి, అంటే మేము నాటేసే ముందే ఒక 200 లీటర్ల నీళ్ళల్లో మురుగేస్తాం అన్నట్టు. మురుగబెట్టడం వల్ల ఏంటంటే ఆ ఆకులు వచ్చేసి మొత్తం కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయి ఏంటంటే మంచి యాంటీబయాటిక్ తయారవుతుంది. యాంటీబయాటిక్ తయారైతే వాటిని మా యొక్క పంటలపై 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాం అన్నట్టు. మన కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే పురుగు కనబడ్డప్పుడే మందు స్ప్రే చేస్తాం. ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే అట్లా కాకుండా మనం ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఈ యొక్క పురుగు ఉత్పత్తి అంటే గుడ్డు దశ నుంచే దాన్ని నిర్మూలిస్తుంది, రానియదు అన్నట్టు. మన కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే పురుగు కనబడితే పురుగును చంపేస్తాం అన్నట్టు. ఇందులో అట్ట కాదు, పురుగు యొక్క ఉత్పత్తినే అంటే దాన్ని పుట్టనీయదు, గుడ్డే చీగుడ్డు అయిపోతుంది. గుడ్డు చీగుడ్డు కావడం వల్ల ఏంటంటే పురుగే ఉత్పత్తి కాదుగా, దాంతో ఏంటంటే మన పంటలకు రక్షణ ఉంటుంది. ఈ దశపర్ణి కషాయం కానీ, నీమాస్త్రం, అగ్నాస్త్రం అని అంటే ఇట్లా రకరకాల చెట్ల కషాయాలు చేసుకొని స్ప్రే చేస్తాం.
ప్రకృతి విధానంలో సాగైన పంటలకే మార్కెట్లో మంచి రేటు పలుకుతోంది. ఈ సాగులో దిగుబడులు తగ్గినా పెట్టుబడి ఖర్చులు తగ్గి రైతుకు ఆదాయం దక్కుతుంది. ఇది తెలియక రైతులు ఈ సాగు చేసేందుకు ముందుకు రావడం లేదంటారు సుధాకర్. రైతులు ఆరోగ్యకరమైన ఆహారం అందించినప్పుడే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని, రైతుకు లాభం దక్కుతుందని అంటాడు.
వ్యవసాయంలో విచ్చలవిడిగా కెమికల్స్ వాడకం పెరిగిపోయింది. దీనివల్ల ఎంతోమంది అనారోగ్యం పాలవుతున్నారు. ఇతరుల ఆరోగ్యం చెడగొట్టే అధికారం రైతులకు ఎవరిచ్చారని ప్రశ్నిస్తున్నారు సుధాకర్. విషపూరితమైన రసాయనాల వాడకం వల్ల గాలి, నేల, నీరు అన్నీ కలుషితమవుతున్నాయి. పండే పంటలో కూడా పోషకాలు ఉండవు. వీటి మార్కెట్ విలువ కూడా తక్కువదే. అదే ప్రకృతి వ్యవసాయంతో పర్యావరణ కాలుష్యముండదు. ఆరోగ్యకరమైన పంట పండుతుంది. నేలలో పోషకాల స్థాయి కూడా పెరుగుతుంది అంటున్నారు సుధాకర్. మార్కెట్లో కూడా ప్రకృతి విధానంలో పండిన పంటలకు మంచి డిమాండుందంటున్నారు. హరిత విప్లవంలో భాగంగా ప్రభుత్వమే రైతులకు రసాయనిక ఎరువులను పరిచయం చేసింది. దీనివల్ల అధిక ఉత్పత్తులు సాధించినా ఆరోగ్యానికి పనికిరాని ఆహారాన్ని అందిస్తున్నారు రైతులు. ఈ నేపథ్యంలో ప్రభుత్వమే మళ్లీ చొరవ తీసుకొని కెమికల్స్కు దూరంగా పంటల సాగు చేపట్టేలా కృషి చేయాలని పరంపరాగత్ కృషి వికాస్ యోజన పథకాన్ని 100% రైతులకు అందిస్తే రైతులంతా మళ్లీ ప్రకృతి వ్యవసాయం చేస్తారని చెబుతున్నారు.
మన కెమికల్ వ్యవసాయంలో వచ్చేసి ఏంటంటే వాటికి డిమాండ్ తక్కువ ఉంటుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించే ఉత్పత్తులకు ఏంటంటే మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. మనకు కొంచెం దిగుబడి తక్కువ వచ్చినా పర్లేదు, ఈ రేటు వేరియేషన్లు వచ్చేసి కలిసి వస్తుంది. అంటే వాళ్ళు చేసేదానికి మనం చేసేదానికి ఇంకా ఎకరాన 5-10 వేలు ఎక్కువనే వస్తాయి. అయితే ఈ విషయం చాలామందికి తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం సుతం చొరవ తీసుకొని దాన్ని ప్రచారం చేయాలి. వాళ్ళు చెప్పరు, వీళ్ళు చేయరు. కానీ మనకేందనంటే ఈ సమాజంలో ఇతరుల ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసి మనం ఈ కెమికల్ ఇచ్చి వాళ్ళను నాశనం చేసే హక్కు మనకు ఎవరిచ్చారు? వ్యవసాయం సుతం ఏంటంటే విచ్చలవిడిగా కెమికల్ వాడిపిచ్చి దాంతో వచ్చిన పంటలు జనాభాకు ఇచ్చి ఏంటంటే రోగగ్రస్తులు చేసి వచ్చే జనరేషన్ దెబ్బతీస్తారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించి దీని మీద కనువిప్పు కల్పించి రైతులకు వచ్చేసి మంచి నాణ్యమైన వంగడాలు ఇచ్చి ప్రతి ఒక్క రైతుకు ఒక ఆవును కనుక ఇప్పిస్తే ప్రతి రైతు ఏంటంటే పాడి అంటే దాంతో పాలు వస్తాయి, ప్లస్ దీంతో ప్రకృతి వ్యవసాయం చేసుకోగలుగుతారు.
ప్రకృతి వ్యవసాయం చెయ్యాలంటే ఆవు తప్పనిసరి. అయితే ప్రతి రైతు ఆవును కొనుగోలు చేయలేకపోవచ్చు. అందుకే ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ప్రతి ఒక్క రైతుకు ఒక ఆవును అందించినట్లయితే ఇటు పాడి సంపదతో పాటు పంటల సాగు చేయగలుగుతారు అంటున్నారు. 5 సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్న సుధాకర్ ఎకరాకు 8,000 రూపాయల పెట్టుబడి ఖర్చయితే 3 లక్షల రూపాయల వరకు ఆదాయం లభిస్తోంది. చాలామంది రైతుల్లో ప్రకృతి ద్వారా పండించిన పంటకు మార్కెటింగ్ సరిగా లేదు అనే అపోహ ఉందని, అందుకే ప్రభుత్వం ప్రకృతి విధానంలో పండించిన పంటలకు ఎంఎస్పీని అమలు చేస్తే ప్రతి రైతు ప్రకృతి సాగు చేసేందుకు ముందుకొస్తారు అంటున్నారు.
మార్కెటింగు సరిగా లేదనేది మిగతా రైతులు సుతం చేస్తలేరు. మనకు దీనికి సుతం ప్రత్యేకించి ఎంఎస్పి అనేది దీనికి సుతం ప్రకటించి దీనికి రేటు కనుక ఇస్తే ఏంటంటే రైతులు ముందుకొస్తారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు ఉన్న రైతాంగంలో ఒక 10% 15% చేస్తారు. దీన్ని మొత్తం ముందుకు తీసుకెళ్ళాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పరంపరాగత కృషి వికాస్ యోజన అనే స్కీమ్ కనుక 100% రైతు క్షేత్రస్థాయిలో అమలయ్యేటట్టు చేస్తే ఏంటంటే ప్రతి ఒక్క రైతు చేస్తాడు. ఎందుకంటే దాని ఉద్దేశం ఏంటంటే ఒక రైతుకు ఒక ఎకరాన 15,000 రూపాయల సబ్సిడీ ఉన్నది దానికి. ఎందుకంటే మనం చేసే పెట్టుబడిలో ఆ 15,000 రూపాయలు కనుక ఖర్చు తగ్గేస్తుంది కాబట్టి ప్రతి రైతు కంపల్సరీ చేస్తాడు. నేను గత 5 సంవత్సరాల నుంచి వరి పండిస్తున్నా. నాకు 5 ఎకరాల పొలం ఉన్నది. దిగుబడి వచ్చేసి మనకు ఎకరాన 30 బస్తాలు వస్తాయి. నాకు వచ్చేసి దాని మీద ఆదాయం ఏంటంటే రైసు అమ్ముతాను నేను. రైస్కి వచ్చేసి మా క్వింటల్కు 5,000 నుంచి 6,000 దాకా అమ్ముకుంటాం. అంటే నాకున్న 5 ఎకరాలలో 2,50,000 నుంచి 3 లక్షలు వస్తాయి. కొంతమందికి అదే 5 ఎకరాల వ్యవసాయం చేసిన వాళ్ళు ఈ ప్రకృతి వ్యవసాయం కాకుండా మామూలు వ్యవసాయం చేసిన వాళ్ళు 2 లక్షలు సుతం రానోళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు మొన్న 2,50,000 వచ్చినాయి 5 ఎకరాల. పక్కపొంటి ఉన్న ఆయనకు 2 లక్షలు సుతం రాలేదు. అంటే వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎకరాన్ని 20,000 పెట్టుబడి పెట్టారు, నేను ఎకరాన్ని 8,000 పెట్టుబడి అయింది నాకు. అంటే నాకు పెట్టుబడిలో ఒక 8,000 తగ్గినాయి, ఇట్లా యావరేజ్కి ఇంకొక 50-60 వేలు ఎక్కువ వచ్చినాయి.
రాబోయే తరం ఆరోగ్యంగా ఉండాలన్నా, రైతే రాజు అన్న మాటను సార్థకతం చేసుకోవాలన్నా రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వెయ్యాలని, దేశ అభివృద్ధికి తోడ్పడాలని పిలుపునిస్తున్నారు సుధాకర్.